తిరుప్పావైలో మనం మూడో పాసురంలో అమ్మ బలిచక్రవర్తి గురించి ఒక చిన్న కథ చెప్పారు. ఏంటది? బలిచక్రవర్తి ధార్మికుడే, కానీ అతనిలో కించిత్ అహంకారం ఉందంట. ఈ అహంకారం చేత అతను చాలా ఇదిగా ఉన్నాడు కదా. ఈ అహంకారాన్ని తొలగించాలని శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తాడంట. ఎత్తి ఇంద్రుని చేతిలో ఓడిపోయాడు బలి. తర్వాత విశ్వజిత్ యాగం చేసి సర్వశక్తులు పొంది మరలా ఇంద్రునిపై దాడి చేసి స్వర్గాన్ని ఆక్రమించాడు. ఎవరు? బలిచక్రవర్తి. ఇంద్రాది దేవతల ప్రార్థనపై విష్ణువు ఏం చేశాడు? అదితి కశ్యపులకు జన్మించాడు. పిల్లవాడి రూపంలో జన్మించాడు. అదితికి కశ్యప మహర్షికి జన్మించాడు. వటువుగా బలి చేసే అశ్వమేధ యాగానికి వెళ్ళాడు. మూడు అడుగుల నేలను దానమిమ్మని యాచించాడు. పొట్టి వటువు ఆంతర్యం తెలుసుకొని రాక్షస గురువు శుక్రాచార్యుడు ఏం చేశాడు? బలిని దానమివ్వద్దు అని వారించాడు. శుక్రాచార్యుడికి అర్థమైపోయింది ఏమని, వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అని. వెంటనే ఏం చేశాడు? అతనికి చెప్పాడు, వద్దు వద్దు దానం ఇవ్వద్దు అని వారించాడు. కానీ అప్పటికే వామనుడు ఏం చేశాడు? ఈయనకి వాగ్దానం ఇచ్చేశాడు. భార్య వింధ్యావళితో కలిసి, అతని భార్య బలిచక్రవర్తి యొక్క భార్య వింధ్యావళి అన్నమాట, ఆమెతో కలిసి మూడు అడుగుల దానానికి సిద్ధపడతాడు. వామనుడు త్రివిక్రముడై ఒక పాదముచే భూమిని, అంటే ఐహిక లౌకిక సుఖాలను, ఒక పాదం దేనికి గుర్తు? ఐహికము లౌకికము అనే సుఖాలను, రెండవ పాదంచే పైలోకాన్ని అంటే పారలౌకిక సుఖములను తన వశం చేసేసుకున్నాడు. ఒక కాలుతో ఏమో భూమిని ఆక్రమించాడు, రెండవ కాలుతోనేమో పైన లోకాన్ని ఆక్రమించేశాడు, తన వశంలో పెట్టేసుకున్నాడు. మూడవ పాదం చే ఎక్కడ పెట్టాలి? ఇంకా ఎక్కడ ఎక్కడ అంటే బలిచక్రవర్తి అన్నాడు, నా నెత్తి మీద పెట్టు అన్నాడు. మూడవ పాదం చే బలిచక్రవర్తిని మొత్తాన్ని ఆక్రమించేశాడు. ఇంకా మిగిలిందేంటి? బలి పాతాళానికి వెళ్ళిపోయి రాజ్యం చేయుటే. అనగా భగవంతునికి భగవద్విభూతికి దాసుడై దాన సామ్రాజ్య పట్టాభిషిక్తుడై ఉంటాడనమాట. ఈ సామ్రాజ్యమునకు భగవానుడు రక్షగా ఉంటాడు. బలి వామనునికిచ్చిన మూడడుగులు ఏంటా మూడడుగులు? అహంకారము, మమకారము, అవిద్య. అంత చక్కటి వర్ణన ఉంది ఈ మూడు అడుగుల విషయానికి. అహంకారం పోవుట అంటే ఏంటి? పరమాత్మది ఇదంతా, పరమాత్మకే మనం అర్పిస్తున్నాము అనుకోవడమే అహంకారం లేకుండా ఉండటం. తాను తనది కూడా వానిదే అంటామంట మనం. మనమేమంటాము? మంది కూ మంది కాంది కూడా మనదే అనుకుంటూ ఉంటామంట. అలా ఉండకూడదు అని చెప్తున్నాడు.
బలి ధార్మికత్వము మహావిష్ణువుని మరగుజ్జుగా చేసేసింది. అనగా తన స్వరూపాన్ని, స్వభావాన్ని మొత్తాన్ని పరుల మేలుకు వాడేలాగా చేసింది. ఇక్కడ మనకి అందుకే ఆండాళ్ తల్లి ఏమని చెప్పింది? ఉత్తమన్ పేర్పాడి, అలాంటి ఉత్తమ గుణాలు ఉన్నవాడి నామాలను మనం పాడుకోవాలి. రెండవ పా రెండో పాసురంలో ఏం చెప్పింది? పరమన్ నడిపాడి, ఆయన అడి అంటే పాదములు, ఆయన పాదాలను కీర్తించమని రెండో పాసురంలో చెప్పింది. మూడవ పాసురంలో ఏమి? ఇలాంటి పురుషోత్తముని నామాన్ని పాడమని చెప్పింది. ఇదంతా మనం నేర్చుకోవడానికే అమ్మ చక్కగా అందిస్తుంది. అసలు వామనుడు అడిగిన మూడు అడుగుల్లో గల రహస్యం మనకు కృష్ణ పరమాత్మ గీతలో ఒక్క శ్లోకంలో, అది కూడా మూడు పాదాల్లోనే తెలియచేశారు. ఏంటా మూడు పాదాలు? యత్కరోషి యదశ్నాసి, రెండో పాదం యజ్జుఘోషి దదాసి యత్, మూడవ పాదం యత్తపస్యసి కౌంతేయ తత్కుర్ష్వ మదర్పణం, నాలుగో పాదం. ఇది తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకం అండి. ఎవరైనా తీసి చూసుకోండి, చక్కని అర్థం ఉన్న శ్లోకం. ఏంటంట ఆ మూడు? ఓ అర్జున, మొదటి పాదం, ఓ అర్జున, నీవు ఏది చేస్తున్నావో, నీవు ఏమి తింటున్నావో దానిని చక్కగా నాకు అర్పించు అని చెప్పాడు. రెండోది ఏంటి? యజ్జుఘోషి దదాసియత్, ఏ హోమాన్ని చేస్తున్నావో, ఏ దానాన్ని చేస్తున్నావో వాటిని కూడా నాకు అర్పించు అని చెప్పారు. మూడో పాదంలో ఏం చెప్పారు? యత్తపస్యసి కౌంతేయ, ఏ తపస్సు చేయుచున్నావో దాన్ని కూడా నాకు అర్పించు అని చెప్పారు కదా. ఈ మూడు పాదాలలో చెప్పబడినదే వామనుడు అడిగిన మూడు పాదాలు అంట. ఎంత చక్కటి వర్ణన అసలు. అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ సర్వజీవకోటిని యాచించాడంట. చూడండి ఎంతటి దయార్థ హృదయుడో. ఆయన మన కోసం యాచన కూడా చేశాడు. మనమేం చేస్తున్నాము? ఆయన చెప్పిన మార్గంలో మనం నడుచుకోవడమే మనం ఆయనకి ఇచ్చే కృతజ్ఞత. అదే చెప్తుంది ఆ అమ్మ మనకు. గోదాదేవి గోపికలు వామన అవతారాన్ని కీర్తించి వ్రత స్నానం చేస్తే నెలకు మూడు వర్షాలు కురుస్తాయంట అని చెప్తుంది. ఏమిటి వర్షాలంట? అనన్యశేషత్వము అంటే నీకే నీకే చెంది చెందుతాయి అని. ఇంకా అనన్య శరణత్వము, నీవే నీవే నాకు ఉపాయము. మూడు అనన్య భోగత్వము, నీవే తప్పితే అన్యము నాకు భోగ్యం కాదు అనే ఆకారత్రయ జ్ఞానాన్ని అందుకుంటామంట. ఇలా మనకు జ్ఞానవర్షం కురిసి ఆత్మసస్యం అవుతుందంట.
ఎంత బాగా చెప్తుందో. మూడు వర్షాలు కురిస్తే పంటలు సస్యం అవుతాయి. ఈ మూడు రకాలు అనన్య శేషత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగత్వము. ఈ మూడు మన హృదయంలో మనం చేర్చుకోగలిగితే ఆత్మ సస్యం అవుతుందంట. అలా సస్యం అవ్వటానికి ఈ వ్రతం ఎంతో ఉపకరిస్తుంది అంటూ చెప్పారు అమ్మ మనకు. ఆండాల్ తిరువడిగలే శరణం.